గత ఐదేళ్ల వైసీపీ పాలనలో సర్వేపల్లి నియోజకవర్గంలో పంచభూతాలను మాయం చేసిన ఘనత మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డిదేనని విమర్శించారు ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి. కసుమూరు తిప్ప నుంచి ప్రభగిరిపట్నం కొండ వరకు, సర్వేపల్లి రిజర్వాయర్ నుంచి కనువూరు చెరువు వరకు మట్టి, ఇసుక, గ్రావెల్, క్వార్ట్జ్ అనే తేడా లేకుండా అడ్డంగా దోచుకున్నారని సోమిరెడ్డి దుయ్యబట్టారు. ఎవరైనా సొంతానికి 2 ట్రక్కుల మట్టి తోలుకుంటే తనపైన, తన కుమారుడిపైన విమర్శలు చేస్తున్నారని సోమిరెడ్డి విమర్శించారు. అక్రమంగా ఎవరు తోలుకున్నా కఠిన చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించినట్లు ఎమ్మెల్యే స్పష్టం చేశారు.
ఈ GKS Industries and Supply Chain Management Private Company Limited 9 కోట్లు కట్టింది. ఆ 9 కోట్లు ఏ కంపెనీ నుంచి వచ్చింది? ఏ అకౌంట్ నుంచి వచ్చింది? ఎవరి అకౌంట్ నుంచి వచ్చింది? ఎవరి అకౌంటు? మంత్రి గారి కుటుంబం అకౌంట్, మంత్రి గారి ఫ్యామిలీ అకౌంట్. నేను వేరే తేడా చెప్పటంలా. యాక్షన్ తీసుకోమంటుండా, యాక్షన్ తీసుకోమంటుండా. పొదలకూరు మండలంలో ఎన్ని పొదలకూరు మండలంలో మొత్తం ఇప్పుడు కొమ్మలపూడి, అక్కంపేట, రాజోలపాడు, కాగితాలపూడి, పార్లపల్లి, ఈ వేరే ఇష్యూస్, అంకుపల్లి, వాడిపత్తి, సూరాయపాళెం, బత్తలపల్లి, మరుపూరు, పార్లపల్లి, ఇవన్నీ ఇన్ని గ్రామాల ఇష్యూస్ రామదాస్ కంట్రీగా సర్వేపల్లి, ఇన్ని గ్రామాల్లో పేదోళ్ల భూములు రికార్డులు మార్చుకొని పెద్ద రెడ్లు ఏసీ రూముల్లో మేడల మీద మేడలు కట్టుకుంటుంటే ఏం కావాలా వీళ్ళ బతుకులు అంటుండా. ఏం కావాలా వీళ్ళ? ఈయనకి మనవళ్ళు మనవరాళ్ళు నవ్వుతాం, 3 పూట్ల బట్ట కట్టుకొని 3 పూట్ల అన్నం తినేది ఇష్టం లేదా? నువ్వు మాత్రం పెద్ద రెడ్లు ఏసీ రూమ్లో కూర్చొని కరోనా హౌసులు కట్టుకోవాలా? కరోనా హౌసులు కట్టుకోవాలా మీరు? వదిలిపెట్టే ప్రసక్తిలా, వదిలిపెట్టే ప్రసక్తిలా. మాట్లాడితే రోజు ఎదవ మాటలు, ఎదవ కూతలు నా మీద. ఈరోజు ఉమ్మడి నెల్లూరు జిల్లా ప్లస్ అక్కడ కందుకూరు కలిసి 11 నియోజకవర్గాలు. ఒరే కొర్రవాళ్ళు ఎవరు మాట్లాడటం లేదే, కానీ సర్వేపల్లిలో నీ మాదిరిగా లేఅవుట్లకి మట్టి దోలటం లేదే, లేఅవుట్లకి చెరువులు ఎత్తేయటం లేదే, నీ మాదిరిగా క్వార్జ్ ఎత్తేయలేదే, నీ మాదిరిగా ఇసుకెత్తేయలేదే. ఎవరన్నా వాళ్ళ పొలానికి వాడు మట్టి అటు దోలుకుంటే Chandramohan Reddy mafia, Chandramohan Reddy mafia. సిగ్గుండాలా, సిగ్గుండాలా. ఒక పుట్టుక పుట్టిన తర్వాత, ఒక పుట్టుక పుట్టిన తర్వాత మంచి చెడు 10 మంది మన పక్కన ఉండేవాళ్ళు, ఇంట్లో ఉండేవాళ్ళు, బంధువులు, స్నేహితులు. ఏం మాట్లాడుతున్నాం మనం? నిజం మాట్లాడుతున్నామా, అబద్ధం మాట్లాడుతున్నామా?
అరే నువ్వేదో సోషల్ మీడియాలో పెడితే నేను డ్యామేజ్ కానయ్యా, నువ్వే డ్యామేజ్ అవుతావు, నువ్వే డ్యామేజ్ అవుతావు. నిన్న వచ్చారు చాలా ఊళ్ళోళ్ళు, అయ్యా మా ఇంటికి తోలుకుంటే కూడా నువ్వు ఒప్పుకోవా, పోలీసులు వచ్చి అడ్డపడుతున్నారు. నువ్వే ఆయనతో చెప్పయ్యా, ఆయన పెద్దరెడ్డి ఆడ రోజు కుమ్ముతా ఉండాడు, ఆయన ఎవరు బేస్మెంట్లకి. నేను ఐడియాపల్లి పోతుంటే ఒక మాడపడుచు ఆపి, అయ్యా చూడయ్యా నా ఇంటికి కూడా తోలుకునే లేదా. అంత స్ట్రిక్ట్గా అధికారులకు చెప్పాం, మట్టి, మశానం, ఎర్రమట్టి ఏదైనా సరే పర్మిషన్ ఉండాలా, లేదంటే మీరు ఉండి నిజంగా వాళ్ళ ఇంటికి వాళ్ళ బేస్మెంట్ కంటే పోయి చూసి దగ్గరుండి హెల్ప్ చేయండి అని చెప్పారు రెవెన్యూకి కానీ పోలీసుకి కానీ. ఎవ్వరూ బయటికి అమ్ముకునేదానికి మాత్రం లేదు అని చెప్పా.